ఏమైందిరా నా ఫోన్ కనబడట్లేదురా ఒకసారి నాకు కాల్ చేయి నా నెంబర్ యదవని సేవ్ చేస్తావా అప్పుడు నీకు నాకు గొడవ అయింది కదరా గొడవ అయితే ఎదవనైపోతానా ఏమైంది అలరిస్తున్నా ఈ పొట్టిదే నా నెంబర్ యదవని సేవ్ చేసింది ఆగు నువ్వేమని సేవ్ చేసావో చూపించు సన్నాస నువ్వు పని పట్టలేకుండా ఖాళీగా తిరుగుతున్నావని అలా పెట్టాను పని దొరక్క ఖాళీగా తిరుగుతున్నాను పని ఉంటే చేసుకుని ఏంటి ఏరా అరుస్తున్నావు సందే నుంచి నా నెంబర్ అని సేవ్ చేసింది మానస నుంచి సన్నాసాన్ని సేవ్ చేసింది ఆగు నువ్వేం సేవ్ చేసావో చూపించు వీల